నల్గొండలో రెండు కుటుంబాల మధ్య విచిత్రమైన గొడవ తలెత్తింది. ఈ గొడవ పోలీస్ స్టేషన్ వరకు చేరింది. ఈ గొడవను పరిష్కరించేందుకు పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. అసలు గొడవ దేని గురించో తెలిస్తే మీరు కూడా ముక్కున వేలేసుకుంటారు. నల్గొండ పట్టణం మీర్బాగ్ కాలనీకి చెందిన పుష్పలతకు పిల్లులంటే ఎంతో ఇష్టం. ఏడాది క్రితం నెల వయసున్న మిల్క్ వైట్ కలర్ పిల్లిని తెచ్చుకుని షఫీ అని పేరు పెట్టుకుని పెంచుకుంటున్నారు. అయితే గత ఏడాది జూన్లో ఆ పిల్లి కనిపించకుండా పోయింది. అప్పట్నుంచి పుష్పలత కుటుంబం పిల్లి కోసం వెతుకుతూనే ఉన్నారు. అయినా దాని జాడ కనిపించలేదు. ఇటీవల వారి పక్కింట్లో అదే పోలికతో ఉన్న బ్రౌన్ కలర్ పిల్లి కనిపించింది. ఆ పిల్లిని చూసి పుష్పలత కుటుంబం ఆ పిల్లి తమదేనని భావించారు. తన ఇంటి పరిసరాల్లో పిల్లి కనిపించడంతో పుష్పలత ఇంట్లోకి తీసుకెళ్లారు. ఆ ఇంటి పక్కనే ఉండే అష్రఫ్ ఆ పిల్లి తమదని, తమకు 6 పిల్లులున్నాయని, అందులో ఇదొకటని వాదించారు. తాము పెంచుకుంటున్న పిల్లిని ఎలా తీసుకెళ్తారని ప్రశ్నించారు. అయితే పిల్లి తనదేనని, గుర్తుపట్టకుండా రంగులేశారని పుష్పలత ఆరోపిస్తున్నారు. తన పిల్లి ఎలా ఉంటుందో తనకు తెలుసునని, పిల్లిని ఎత్తుకెళ్లి రంగు వేసి మోసం చేస్తారా, దానికి స్నానం చేయిస్తే ఆ రంగంతా పోయిందని పుష్పలత చెబుతున్నారు. జనవరి 15న 2 టౌన్ పోలీస్ స్టేషన్లో పుష్పలత కేసు నమోదు చేశారు. ఈ కేసును పోలీసులు పట్టించుకోవడం లేదంటూ ఎస్పీ శరత్చంద్ర పవార్కు పుష్పలత ఫిర్యాదు చేశారు. పిల్లి పంచాయతీ తేల్చాలంటూ జిల్లా ఎస్పీ ఆదేశించడంతో పోలీసులు రంగంలోకి దిగారు. పోలీసులు ఆ పిల్లిని పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. పుష్పలత, అష్రఫ్లను స్టేషన్కు పిలిపించారు. ఎంతకీ పిల్లి పంచాయతీ తెగకపోవడంతో అసలు యజమాని ఎవరో తేల్చేందుకు పోలీసులు నానా తంటాలు పడుతున్నారు. పిల్లి యజమాని ఎవరో తేల్చేందుకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నారు. పిల్లి వెంట్రుకలను పశు వైద్యాధికారి ద్వారా సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు. 2-3 రోజుల్లో ఫోరెన్సిక్ నివేదిక రానుంది. ఈ నివేదికతో పిల్లి అసలు యజమాని ఎవరో తేలిపోనుంది.